హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మనము దోసకాయ పచ్చడి ఎలా తయారు చేయాలి అనేది చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఇది కాస్త మనము వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ దోసకాయలు చాలా అంటే చాలా, ముందుగా దోసకాయలు మనము కొంచెం చేదుగా ఉండేటి చేదుగా ఉండేటి కాకుండా కొంచెం లైట్గా పులుపుగా ఉండేటైనా తీసుకొని ఇలా పచ్చడి అయితే చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మీకు ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను, చూడండి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ విధంగా ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయాలి అనుకుని ఈ విధంగా ట్రై చేసి చూడండి. బాగుంది లేదు నాకు లాస్ట్లో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకొని ఇందులో ఇలా పల్లీలు ఎక్కువ వేసుకోవద్దండి, ఒక 2 స్పూన్లు అయితే వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే బాగుండదు, మరి తీపి వస్తుంది ఎక్కువ వేసుకుంటే. అందుకు కొన్ని 2 స్పూన్లు అయితే ఇట్లా పల్లీలు వేసుకొని ఇట్లా వేయించుకోవాలండి. వేయించేటప్పుడు కొంచెం మంట ఎక్కువ పెట్టుకోకుండా మీడియంలో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఇంకా అదే ఆయిల్లో కాస్త మనము ఇది శనగపప్పు ఉంది కదండి, అది ఒక స్పూన్ వేసుకొని వేయించుకోవాలి. అలాగే ధనియాలు కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఇవి ధనియాలు వేసుకొని ఇవి కాస్త లైట్గా వేగిన తర్వాత ఇందులో మనము కారం తగినట్టుగా పచ్చిమిర్చి అయితే తీసుకోవాలండి. ఇవి పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చు ఈ పచ్చడి. కావాలంటే పచ్చిమిర్చి బదులు ఎండుమిర్చి అయినా వేసుకొని చేసుకోవచ్చు. ఏది వేసుకున్నా చాలా బాగుంటుంది ఈ పచ్చడి అనేది. ట్రై చేయండి ఇట్లా పచ్చిమిర్చితో కానీ ఎండుమిర్చితో కానీ. ఇట్లా పచ్చిమిర్చి కాస్త వేగనివ్వాలి ఆయిల్లో. అందుకు మనం కాస్త మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అలా ఉండియాలి. ఒక 10 నిమిషాల తర్వాత ఒకసారి ఇలా కలిదిప్పండి. అంటే బాగా కాస్త వేగిన తర్వాత వేగాలి కదా, మధ్య మధ్యలో ఇలా మూత తీసేసి కలిదిప్పుకోవాలి. ఇప్పుడైతే ఫైనల్గా ఇట్లా పచ్చిమిర్చి కాస్త లైట్గా ఉడికితే అంటే ఏగితే చాలు. ఇట్లా ఆయిల్లో కాస్త వేగితే చాలండి. ఇదే పచ్చడి మీరు రోళ్ళు ఉంటే రోట్లో అయినా వేసుకొని దంచుకోవచ్చు. కానీ రోట్లో ఈ దోసకాయలు అనేటివి సరిగా మెదవు కాదండి. మనకు కొంచెం మెత్తగానే ఉండాలి కదా ఈ దోసకాయలు అనేది. మీరు రోళ్ళు ఉంటే రోట్లైనా కావచ్చు, కానీ ఇది పచ్చడి నేనైతే మిక్సీకి అయితే వేసినాను. మిక్సీకి వేసి ఈ దోసకాయలు బాగా కొంచెం మెత్తగా వస్తుంది కదా, అందుకు చాలా బాగుంటుంది. రోట్లో అయితే మీకు ఇట్లా అయినా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, అదే కడాయిలో 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్ వేసుకొని టమోటాలు చిన్న సైజు 2 టమోటాలు అయితే తీసుకుందామండి. కానీ నేను దోసకాయ అయితే ఒక చిన్న సైజు అయితే తీసుకున్నాను. ఇవి ముందుగా కట్ చేసేటప్పుడు చేదుగా ఉందా లేదా చూసేసుకోవాలి. ఇత్తనాలు ఎక్కువగా చేదుగా ఉంటే తీసేసుకోండి. నేనైతే ఇత్తనాలు అందు ఇప్పుడు చేదుగా లేవు, ఇత్తనాలు కూడా కలిపి వేసినాను. ఇలా మనం దోసకాయ పైన తొక్కు తీసేసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇట్లా ఈ దోసకాయలు కాస్త మనం ఆయిల్లో కాస్త ఉడకనివ్వాలి. ఇప్పుడు మనము మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో ఇట్లా మూత తీసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకుందామండి. ఒక స్పూను పసుపు వేసుకుందాము. ఇట్లా పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోండి. కొంచెం కల్లుప్పు గుడక వేసుకోండి. ఇప్పుడు కల్లుప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా అంతా మిక్స్ చేసి కలుపుకోవాలి. చింతపండు అండి కొద్దిగా కొద్దిగా తీసుకోవాలి. మనం ఆల్రెడీ టమోటాలు వేసుకున్నాం కదా, ఇది లైట్గా చింతపండు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోండి. ఈ విధంగా కలిపిన తర్వాత మనము మూత పెట్టేసుకోవాలి. అప్పుడు ఈ మూత పెట్టేసుకోవడం వల్ల టమోటాలు దోసకాయ అనేటివి కాస్త బాగా మెత్తగా ఆయిల్లో మెత్తగా ఉడుకుతాయండి. అందుకు మనము కాస్త మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో మూత తీసేసి కలిపుకోవాలి, ఏమైనా అడుగు అంటుతుందని. ఇట్లా మనము మధ్య మధ్యలో మూత తీసేసి కలిపుకోవాలండి. నేను చెప్పిన పద్ధతిలో మీరు ఈ పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారండి, ఇట్లా మనము మధ్య మధ్యలో ఇట్లా మూత తీసేసి కలిపుకోవాలి. టైం ఎక్కువ పట్టదండి, తక్కువగానే పడుతుంది. ఈ దోసకాయలు టమోటాలు అనేది మెత్తగా కాస్త ఉడికేదానికి ఎక్కువ టైం అవసరం లేదు, తక్కువ టైమే చాలు. ఇప్పుడు కాస్త ఉడికిన తర్వాత ఇవి కొత్తిమీర అయితే వేసుకుందాము. ఈ కొత్తిమీర వేసుకొని బాగా ఒకసారి మళ్ళా మిక్స్ చేసి కలుపుకోవాలండి. కొత్తిమీర వేస్తే ఇంకా మంచి బాగా పచ్చడి టేస్ట్గా ఉంటుందండి. ఇట్లా ఈ విధంగా కొత్తిమీర వేసుకొని ఒక 5 నిమిషాలు ఇలాగా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా కాస్త మూత పెట్టేసుకుని 5 నిమిషాలు ఒకసారి ఇట్లా మూత తీసేసి చూడండి. ఫైనల్గా ఇట్లా మూత తీసేసి చూసి కలిపుకొని సరిపోతుంది. ఇది అయితే మనం ఫ్యాన్ కింద చల్లారి పెట్టుకోవాలి. ఇట్లా వేడి వేడిగా మిక్సీ వేయకుండా కాసేపు చల్లారి పెట్టి వేసుకోవాలండి. ఇంకా చాలు, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, ఇవి పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవాలండి. ఇట్లా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కల్లుప్పు వేసుకుందాం. ఆల్రెడీ మనం వేసుకున్నాం కదా వేయించేటప్పుడు కొద్దిగా వేసుకుని ఇప్పుడు కొద్దిగా వేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలండి ఒక స్పూను. మళ్ళీ లాస్ట్లో చూసి సాల్ట్ అయితే వేసుకుందాం. ఇప్పుడైతే కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి.
చూసారా, ఈ విధంగా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కడాయిలో దోసకాయలు, టమోటాలు ఉడకబెట్టుకున్నాం కదా, పక్కన చల్లారి పెట్టుకుని అవి అయితే ఇప్పుడు వేసుకోవాలి మిక్సీ జార్లో. ఇంకా వాటర్ అంతా ఎక్స్ట్రా ఏం పోయొద్దండి. కావాలంటే ఒక 2 స్పూన్లు అయితే వాటర్ వేసుకొని, మరీ ఎక్కువ వాటర్ వేయొద్దు, బాగుండదు. వెల్లుల్లిపాయలు ఒక 5 వేసుకొని ఇట్లా మనము కొంచెం లైట్ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరి అట్లా మెత్తగా కాకుండా ఇట్లా మీడియంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారా, వీడియోలో మీకు చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడంతా సరిపోయిన తర్వాత పోపు అయితే పెట్టుకుందాము. మళ్ళీ స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకుందామండి. 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ వేసుకుందాము. ఇట్లా 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ అనేది కాస్త వేడెక్కాలండి. వేడెక్కిన తర్వాత ఇందులో మనము పోపు దినుసులు అనేటివి ఒక స్పూన్ వేసుకుందాము. ఈ పోపు దినుసులు కాస్త వేగనివ్వాలి. ఇట్లా ఇవి కాస్త వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. ఎండుమిర్చి అనేది ఇలా తుంచి వేసుకోండి. ఇవి కాస్త వేసిన తర్వాత ఇవి కాస్త వేగనివ్వాలండి. ఇవి కాస్త వేగిన తర్వాత మనము ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా దోసకాయ, పోపులో ఇదంతా వేసుకోవాలి. ఈ పోపు అనేది కాస్త వేగిన తర్వాతనే వేసుకోవాలండి. ఇదిగో చూడండి, ఇప్పుడైతే మనం దోసకాయ అయితే వేసుకుంటున్నాము. ఇప్పుడు మీరు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి, లేదంటే తక్కువ ఉంటే సాల్ట్ వేసుకోండి. ఇట్లా ఈ విధంగా అయితే మనము చట్నీ అనేది పోపులంతా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇట్లా ఫైనల్గా అయితే dosakaya Pachadi అనేది రెడీ అండి. ఇట్లా ఈ విధంగా అయితే మనము తయారు చేసుకోవాలి. మీరు కనుక ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇట్లా ఇది వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. అలాగే రాగి సంగట్లే కూడా బాగుంటుంది. మేము ఎప్పుడైనా చేసుకుంటే ఈ విధంగానే చేస్తాము. మాకు వచ్చిన పద్ధతిలో మీకు చెప్తున్నాను. మా పద్ధతి కూడా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు కనుక ట్రై చేసి ఒకసారి బాగుంది అనిపిస్తే మళ్ళీ మళ్ళీ ఇలాగనే చేసుకుంటారు. dosakaya Pachadi అనేది చెప్పని అవసరం లేదు, అంత బాగుంటుంది. ఎవరైనా ఇష్టం లేకుండా ఉండే వాళ్ళు ఉంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీ అందరికీ. మేమైతే ఎక్కువగా ఇట్లనే చేసుకుంటాము. మా పద్ధతిలో మీకు కూడా చెప్తున్నాము. ఒకసారి మా పద్ధతి కూడా మీరు ట్రై చేయండి ఈ విధంగా, చాలా అంటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి మీరు కావాలనుకుంటే ఇంకా నెయ్యి కూడా వేసుకో.